హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రొద్దున లేస్తే మనకు బ్రేక్ఫాస్ట్ చేయాలన్నది ఒకటి ఉంటుంది కదండి, అందుకోసమే నేను అదే ఆలోచించాను. మీకు కూడా మీ ఇంట్లో కూడా అలాగే ఉంటుంది కావచ్చు. బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి, ఏం ప్రిపేర్ చేయాలి, ఎలా చేయాలని చెప్పి ఏం కావాలని నాకు కూడా అలాగే ఉండింది. అందుకోసం అని చెప్పి నేను ఇలా అనుకున్న సమయానికి నాకు ఒకటి గుర్తుకొచ్చిందండి. రవ్వ ఉండే ఇంట్లో అప్పటికప్పుడు మనం అట్లు ఎలా చేసుకోవడం అనేది ఆలోచించాను. మనం దోశ పిండి ఉంటే మాత్రం చేసుకోవడం చాలా టైం పడుతుంది కాబట్టి, ఒకవేళ మనం దోశలు చేసుకోవాలనుకుంటే నైట్ మనం బియ్యం నానబెట్టి చేసేసరికి చాలా టైం పడుతుందండి. రవ్వతో మాత్రం హాఫ్ అన్ అవర్లో మనకు పిండి రెడీ అవుతుంది అన్నట్టు. ఎందుకంటే ఇది హాఫ్ అన్ అవర్ ముందే మనం నానబెట్టుకొని పెట్టుకోవాలి కాబట్టి ఇది తొందరగా ఈజీగా చేసుకోవచ్చండి. తొందరగా నేను ఇప్పుడు అట్లు చేశాను అని చెప్పి మా అబ్బాయికి తెలిసి చాలా ఆనందపడతాడు. ఎందుకంటే ఇప్పుడు స్కూల్కి పోయిండు, ఇంట్లో లేడండి. ఇప్పుడు వచ్చిన తర్వాత సర్ప్రైజ్గా ఫీల్ అవుతాడు. ఎందుకంటే మా అబ్బాయికి చాలా ఇష్టం అండి అట్లు, దోశలు ఇలాంటివి తినడం అంటే. అయినా పిల్లలు ఎందుకు ఇష్టపడరండి, పెద్దవాళ్ళు ఇష్టపడతారు ఏదైనా కూడా. ఇప్పుడు అన్నీ మనకు రోడ్ సైడ్ అన్నీ అవి ఇటు దొరుకుతున్నాయి కదండి, అవి తినే బదులు ఇవి తింటే బాగుంటుంది కదా. ఏదైనా మా అబ్బాయికి తినాలనిపిస్తే నేనే ఇంట్లోనే రెడీ చేస్తానండి. బయట ఫుడ్ అస్సలు అలౌడ్ చేయను నేను, ఎందుకంటే నాకు నచ్చది, బయటదంతా మంచిగా ఉండదు ఆయిల్ కాబట్టి. మీతో మాటల్లో పడి నేను చెప్పడమే మర్చిపోయానండి. రవ్వ తీసుకోవాలి, గోధుమ పిండి తీసుకోవాలి, ఒక కప్పు సాల్ట్, జీలకర్ర, నీళ్ళతోని మొత్తం మంచిగా కలుపుకో. ఇలా బాగా మనం కలపాలన్నట్టు చాలా బాగా కలుపుతూనే ఇది బాగా వస్తుంది దోశలాగా. అందుకే నేను ఇంతలా కలుపుతున్నాను దీన్ని. చూడండి, ఇలా ఇలా అనాలి. ఇంకా కొన్ని వాటర్ పోసి మనం దోశ పిండిలాగా జారుడుగా చేసుకోవాలి. ఇంకా బాగా మంచిగా కలపాలి. చూడండి పల్చగా అయింది కదా. ఇది ఒక హాఫ్ అన్ అవర్ మనం మూత పెట్టేసి ఉంచాలన్నట్టు, అప్పుడే ఇది బాగా వస్తుంది. చూడండి ఇలా అయిందన్నమాట, కనబడుతుంది కదా మీకు. పెనం వేడెక్కిందండి, కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి మనం.
ఇలా మామూలు దోశలాగా కాక కొంచెం మెల్లగా ప్రెస్ చేస్తూ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది రవ్వ దోశ కాబట్టి కొంచెం మందంగానే ఉంటుంది, కానీ చాలా బాగా వస్తుంది అన్నమాట. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇలా మెల్లగా దీన్ని తీయాలి. మొత్తం కాలిన తర్వాతనే తీయాలండి, లేకపోతేనా ఇది అడుగంటకపోతుంది అండ్ బాగా రాదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి, రెండు పక్కల మనకు కాలాలి, కాలింది. ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారు కదా మీరు. ఇలాగే మనం చేసుకోవాలండి అన్నీ. ఇలా అప్పటికప్పుడు మనం దోశలు రెడీ చేసుకోవాలంటే ఈ పద్ధతిలో చేసుకోవాలండి, చాలా బాగా వస్తుంది. మనం ఎప్పుడూ ఒకేలా చేయాలని అనుకోవద్దు, అందుకే వెరైటీగా కొంచెం ట్రై చేశాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఇంతే అండి, సింపుల్గా మనం అన్ని వెరైటీగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటూ ఉంటే మన పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, వారు తింటారు బాగా. మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చే వరకు నేను ఏ బ్రేక్ఫాస్ట్ చేయాలని చెప్పి నేను అనుకున్నానండి. అయితే నాకు తొందరగా నాకు అనిపించింది ఇలా దోశ చేద్దాం. దీన్ని దోశ అంటారు, అట్లు అట్లు అంటారండి. నేను ఇలా ట్రై చేయాలని అనుకున్నాను, అది కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకోసమని ఈ వీడియో షూట్ చేశాను. బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయో, ఏమాత్రం పాడవకుండా చాలా బాగా వచ్చాయి కదా. ఈ అట్టు కొబ్బరి చట్నీతో అయినా, పల్లి చట్నీతో అయినా, అల్లం చట్నీతో అయినా, టమాటాతోనైనా, సాస్తోనైనా చాలా బాగుంటుందండి. ఏ విధంగా తినాలనుకుంటే ఆ విధంగా తినచ్చు. చూడండి ఫ్రెండ్స్, చట్నీ కూడా రెడీ అయిపోయింది.
చూడండి ఎంత బాగా వచ్చాయో అన్నీ. చూస్తున్నారు కదా మీరు, ఇలా ముట్టుకుంటే ఎంత మృదువుగా ఉన్నాయో. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తున్నారు కదా మీరు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయండి. బాయ్.